ఊరెళ్ళారా?
ఊరేం వెళ్ళలేదే, ఇక్కడే ఉంటున్నామే.
మరి ఇక్కడే ఉండే పనుంటే సరుకులకు అసలు రావట్లేదు.
అదా, ఈ మధ్యన మార్ట్కి వెళ్తున్నాంలే.
నువ్వు కూడా డీమార్ట్కి వెళ్తున్నావు, దీనికి కూడా డీమార్ట్కి వెళ్తే ఇంక మనం బొక్కెట్టినట్టే. అదేంటి మేడం మార్ట్కి దేనికి వెళ్తున్నారు? మన దగ్గర అన్నీ దొరుకుతాయి కదా.
ఇక్కడ దొరికితే అక్కడ దొరికితే, కానీ మార్ట్ అని పేరు పెడితే వీకెండ్ బయటకు వెళ్ళొచ్చు కదా.
బయటికి వెళ్తారా? అర్జెంటుగా దీనికి ఏదో ఒకటి చెప్పి మన వైపు లాగేయాలి. మేడం మార్ట్లో అనుకో ఖాతా ఉండదు, మన దగ్గర అయితే ఖాతా ఉంటుంది. మీరు 15 రోజుల తర్వాత డబ్బులు ఇచ్చినా నేను ఎప్పుడన్నా అడిగానా?
నిజమే అనుకో, కానీ ఎప్పటికైనా పేమెంట్ ఇవ్వాల్సిందే కదా.
నిజమే మేడం, పేమెంట్ కట్టాలి కదా. మేడం, కానీ మన దగ్గర ఖాతాతో పాటు ఇంకో ఉపయోగం కూడా ఉంది మేడం.
ప్లస్ పాయింటా? ఏంటది?
మేడం మీరు షాప్కి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మేడం?
ఒక 2 నెలల నుంచి అనుకుంటా.
మేడం ఈ 2 నెలల్లో మన వీధిలో ఏమేం జరిగినాయి మీకు తెలుసా మేడం?
అవును కదా, నిజమే, ఏం తెలియట్లేదు.
అందుకే మేడం ఇలాంటి కిరాణా స్టోర్ల వల్ల సరుకులే కాదు మెయిన్ గాసిప్పులు తెలుస్తాయి, అందుకే ఇక్కడికి రమ్మంటాం.
నిజమే భయ్యా నువ్వు చెప్పింది. గాసిపులు లేకుండా సరుకులు కొంటుంటే అరగట్లేదు. నెక్స్ట్ నుంచి ఇక్కడికి వస్తాలే. ఇప్పుడు కేజీ కందిపప్పు ఇచ్చే.
ఓకే మేడం. అమ్మయ్యా.
అంకుల్,
అంకులేంటి భయ్యా?
నేను నిజంగా అంకుల్ అనుకుని పిలిచాను భయ్యా. నువ్వు అంకుల్ ఏంటి భయ్యా? చాలా క్యూట్గా హ్యాండ్సమ్గా ఉన్నావు, స్మార్ట్గా కూడా ఉన్నావు. అంకుల్ లేరా?
అంకుల్ ఊరెళ్ళారు, అందుకే షాప్ నేను చూసుకుంటున్నాను అనమాట.
అవునా? ఏం లేదు, మన అంకుల్ దగ్గర నేను ఖాతా తీసుకెళ్ళాను, 30 రూపాయలు ఇవ్వాలి. మా నాన్న కొట్టిమంటే వచ్చాను.
అదిగా అక్కడ ఉంది.
అయిపోయింది భయ్యా, అంకుల్ వచ్చాక వస్తాను.
భయ్యా భయ్యా మళ్ళా మా నాన్న వచ్చి అందరికి వెయిట్ చేయడం దేనికి? మీకేం కావాలి చెప్పండి, నేనే కట్టించేస్తాను.
ఏం లేదు, అంకుల్ ఉంటే ఖాతా ఇస్తారు అందుకని.
అంకుల్ ఇస్తే ఒకటా, నేను ఇస్తే ఒకటా? డైలీ కస్టమర్ అంటున్నారు, కస్టమర్ అలా పోగొట్టుకుంటాం. మీకేం కావాలి చెప్పండి, అంకుల్ వచ్చిన డబ్బులు కట్టండి.
అవి 2 ప్యాకెట్లు, అవి 4, అదో పావు కిలో, అదో అరకిలో, అది ఆ కింద కూడా ఇగో ఇవి కూడా కట్టండి. ఇగో ఇవి కూడా, అవి కూడా కట్టేయండి. Thank you భయ్యా. అంకుల్ వచ్చాక చెప్పండి తీసుకెళ్ళానని, రాసుకోండి.
రాసుకుంటా రాసుకుంటా రాసుకుంటా.
మర్చిపోకండి, నేను మోసం చేయనండి, ఎదురింట్లోనే ఉంటాను, మర్చిపోకే.
అవునవునవును
అంకుల్ చెప్పండి.
చెప్తా చెప్తా. మంచి కస్టమర్లా ఉన్నాడు. నానా చెప్పు.
ఎరా బాగానే జరుగుతుందా షాపు? బాగానే చూసుకుంటున్నావుగా?
షాప్ మొత్తం బాగా నడుస్తుందానా. ఇప్పుడే డైలీ కస్టమర్ ఒక అతను వచ్చి నువ్వు లేవని చెప్పి మొహమాడు వెనక్కి వెళ్ళిపోతున్నాడు.
వెళ్ళిపోయాడా మరి?
లేదు లేదు, మనవాడిని పిలిచి ఖాతా ఎంత కావాలో నాకు తీపిచ్చి పంపించారన్నమాట. ఒక 2000 అయింది నానా.
ఇంతకు ఎవరా రెగ్యులర్ కస్టమరు?
అదే మన ఎదురింట్లో ఉంటాడంట.
రే మన ఎదురింట్లో ఎవరుంటారా? అక్కడ ఉండే టూలెట్ బోర్డు కదరా. మోసపోయావా?
అంటే?
పోయిందిలే 2000 బొక్క.